హలో ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మీకు మన ఫ్లోరాన్ fish అయితే చూపిద్దామని వీడియో చేస్తున్నానండి. మరి ఫ్లోరాన్ fish తెచ్చినప్పటి నుండి ఇప్పటికైతే కొంచెం అయితే అది సైజ్ అయితే పెరిగిందండి. మరి తెలుస్తుంది కొంచెం అయితే అది పెరిగినట్టు. మరి దీన్ని పెద్ద సైజ్ fish నేను అడిగితే అక్వేరియం షాప్లో మూడు వేల ఐదు వందలు చెప్పారు. మరి అంత బడ్జెట్ అయితే మన దగ్గర లేదు కాబట్టి సో అందుకని నేను బేబీ ఫ్లోరాన్ అయితే తీసుకొని వచ్చాను. మరి ఈ ఫ్లోరాన్ త్వరలో అది బిగ్ సైజ్ అయితే చూడాలని ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ చేప తల మీద అది ఏదో కుండలాగా ఒకలాగా వస్తుంది కదండి, సో అది దానికోసమని నేను చాలా వెయిట్ చేస్తాను, త్వరలో రావాలని కోరుకుంటున్నాను. ఏంటో మన అక్వేరియంస్ క్లీన్ చేస్తున్నప్పటికీ కూడా ఇలాగ స్టోన్స్కి మ్యాట్కి ఇలాగ ఎల్లో కలర్లో అయితే వచ్చేస్తుందండి. ఏదో పాచిలాగా అయితే పడిపో పడతా ఉంది. మరి ఎందుకు అర్థం కావటం లేదు. ఈ స్టోన్స్ వల్ల మ్యాట్ వల్ల అయితే తెలియటం లేదు. ఒకవేళ వీటి వల్లనే అలాగ వస్తుందంటే ఈ స్టోన్స్ ఈ మ్యాట్ అయితే రిమూవ్ చేయాలి. చూద్దాం. ఓకే, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.